Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి నిన్న మనము సీతమ్మవారు కనిపించింది అని తెలియజేయడానికి హనుమంతునికి రామునికి సీతమ్మవారికి మధ్య జరిగిన ఒక కాకితో కూడిన సంభాషణ, ఆ కాకితో జరిగిన పని అన్నీ కూడా చెప్తోంది. అప్పుడు కాకి చేసిన గాయం, కాకి వలన చిందిన రక్తం ఇవన్నీ కూడా రాముడు చూసి మిక్కిలి కోపించి దర్భాసనంలో నుంచి ఒక దర్భ తీసి దాని మీద బ్రహ్మాస్త్రం ఆరోపించి కాకి మీదకి విసిరాట. అది యుగాంతాగ్నిలాగా కాకి మీదకి దూకిందిట. కాకి ఎగిరిపోయింది, దర్భదాని వెంటపడింది. ఆ కాకి అనేక చోట్లకి వెళ్ళినా దర్భదాన్ని విడిచిపెట్టలేకుండా తిరుగుతోందిట. తనని ఎవరైనా రక్షిస్తారేమో అని అది మూడు లోకాలు తిరిగిందిట. అయినా రక్షణ దొరకలేదు. పైపెచ్చు దాని తండ్రి అయిన మహేంద్రుడు నీ కర్మ అంటూ విడిచిపెట్టేశాట. దేవతలు దాని వంకే చూడటం లేదుట. మహర్షులు దాన్ని గుర్తించనే లేదుట. చివరికి చేసేది లేక ఆ కాకి రాముని పాదాలే ఆశ్రయించిందట. తిరిగి తిరిగి మూడు లోకాలు మళ్ళీ రాముని పాదాలే ఆశ్రయించిందన్నమాట. నా రాముడు దయాద్ర హృదయుడైన వాడు, మరి సరే నిన్ను రక్షిస్తాను, కానీ బ్రహ్మాస్త్రం అమోఘం, అది వ్యర్థంగా పోదు, దానికి ఉపాయం చెప్పు అని రాముడు కాకిని అడిగాట. అప్పుడు కాకి, అయితే నీ బ్రహ్మాస్త్రం నా కుడికంటిని శిక్షించవచ్చు అని చెప్పిందిట. వెంటనే దర్భ కాకి కుడి కన్ను పొడిచేసిందిట. కాకికి ప్రాణాలు దక్కాయి. తరువాత అది నా రామునికి, నా మామగారైన దశరథ మహారాజుకి నమస్కారాలు చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయిందిట. ఇలాగా నా కోసం ఒక కాకి మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించిన రాముడు నన్ను హరించిన రావణుణ్ణి ఏమీ చేయకుండా ఎలా ఊరుకున్నాడో తెలియదు. నా రాముడు కృపాసముద్రుడు, కానీ నన్ను మాత్రం దయ చూడటం లేదు. నేను రాముని భార్యనయ్యుండిని ఇలాగ అనాథనైపోయాను. అనృశంస్యం పరో ధర్మః, ఇతరుల ఎడల దయ చూపడం ధర్మం అని నా రాముడే చెప్పి ఉన్నాడు. నా రాముడు మహావీరుడని మహోత్సాహుడని నాకు తెలుసు. ఆ అస్త్రవేత్తల్లో ప్రముఖుడైన నా రాముడు తన అస్త్రాలను రావణుని మీదకు ఎందుకు విడవడో నాకు అర్థం కాకుండా ఉంది. మరి అన్నగారి ఆనతి పొంది మహావీరుడైన లక్ష్మణుడైనా నన్ను రక్షించడేమి? వాయువు అగ్ని సమతేజశాలులైన ఆ అన్నదమ్ములిద్దరూ ఇప్పటికీ కలిసి ఉంటే నన్ను ఇలా ఎందుకు ఉపేక్షిస్తారు? సర్వసమర్థులైన ఆ మహాపురుషులు నన్ను ఇలా ఉపేక్షిస్తున్నారంటే నా దగ్గరే ఏదో గొప్ప గొప్ప లోపం ఉండి ఉంటుంది అని సీత చెప్పిందిట హనుమంతునికి. అలా పరిపరి విధాలు దుఃఖిస్తుండగా హనుమంతుడు, జనని జానకి, రాముడు నీకోసమే దుఃఖిస్తున్నాడు. ఆ దుఃఖం వల్లనే సమస్తము మరిచిపోయి ఉన్నాడు. నేను సత్యం మీద ఒట్టు పెట్టి చెబుతున్నాను, నమ్ము తల్లి. రాముడు దుఃఖిస్తూ ఉండడం చూసి లక్ష్మణుడు దుఃఖిస్తున్నాడు. ఏమైతేనేమో ఎలాగో ఒకలాగా నువ్వు కనపడ్డావు, నువ్వు ఇక శోకించవలసిన అగత్యం లేదు. ఈ క్షణంలోనే నువ్వు నీ దుఃఖాలంతరించడం చూస్తావు. పురుష వ్యాఘ్రులు మహావీరులు అయిన రామలక్ష్మణులు నిన్ను చూడ్డానికి కదిలి వచ్చి లంకను బొగ్గు చేస్తారు. ఇది సత్యం, తప్పదు. రాముడు క్రూరుడైన రావణుణ్ణి సబంధు పరివారంగా కూల్చేసి నిన్ను అయోధ్యకు తీసుకువెళ్తారమ్మా, సందేహం లేదు. కనుక రామునికేమి చెప్పమంటావో చెప్పు, లక్ష్మణునకు ఏమి చెబుతావో చెప్పు, వానర ప్రభు సుగ్రీవునికి కూడా ఏమి చెబుతావో చెప్పు అని అడిగాట. దాని మీద సీత దుఃఖిస్తూనే లోక కళ్యాణం కోసం కౌసల్య కన్న రాముణ్ణి నా మారుగా నువ్వే క్షేమం అడుగు, శిరసా నమస్కరించు. లక్ష్మణుడు సకల వైభవాలు సకల భోగాలు చివరకు భార్యను కూడా విడిచి నా రామునితో కూడా అడవులకు వచ్చాడు. అడవులలో నా రాముడికి అతనే రక్షకుడు. అతను సామాన్యుడా? మహాబహుడు, పౌరుషవంతుడు. రాముణ్ణి తండ్రిని చూసినట్లు నన్ను తల్లిని చూసినట్లు చూస్తున్నాడు. రావణుడు నన్నెత్తుకు రావడం లక్ష్మణుడు కూడా ఎరగడు. అతనెప్పుడు పెద్దలను సేవిస్తూ ఉంటాడు. మహాశక్తిశాలి, మితభాషి, సర్వలక్షణ సంపన్నుడైన రాజపుత్రుడు, చాలా ఉత్తముడు. నాకు నా మామగారితో సమానుడు, నాకు చాలా ఇష్టమైనవాడు. రాముడు ఏ పని చెబితే అది ఎంత కష్టకార్యమైనా తప్పక నెరవేరుస్తాడు. అతన్ని చూసుకొని నా రాముడు తండ్రిని కూడా మరచిపోయాడు. నాకు మారుగా నువ్వే అతన్ని కుశలం అడుగు. హనుమా వానరవీర, రాముడు నా దుఃఖం పోగొట్టేటట్టు చెయ్యడం నీ వంతు. నా రామునితో ఈ సంగతి కూడా చెప్పు. అదేంటంటే నేను ఇక ఒక్క నెల మాత్రమే బతికి ఉంటా. నేను సత్యం మీద ఒట్టుపెట్టి చెబుతున్నాను. ఈ నెల గడిచాక ఒక్క క్షణం అయినా నేను ఇక బతికి ఉండను. వెనుక వృత్రుణ్ణి వధించడం వల్ల దేవేంద్రునకు బ్రహ్మహత్య చుట్టబెట్టుకుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వైష్ణవాస్వమేధం చేయించి ఇంద్రుణ్ణి నిష్కలుషుణ్ణి చేసి మళ్ళీ త్రైలోక్య రాజ్యం ఇచ్చాడు. కానీ ఇంద్రలక్ష్మి పాతాళానికి వెళ్ళిపోయింది. అశరీరవాణి వల్ల ఈ సంగతి తెలిసి అందరూ బయలుదేరారు. మీలో సర్వలక్షణ సంపన్నుడెవరో వాడే అక్కడికి వెళ్ళి ఆ ఇంద్రలక్ష్మిని తేగలడని మళ్ళీ ఆ శరీరవాణి చెప్పింది. దేవతలందరూ ప్రార్థించగా విష్ణువు పాతాళానికి వెళ్ళి లక్ష్మిని తెచ్చి మళ్ళీ ఇంద్రునికి ఇచ్చాడు. అలాగే నా రాముడు ఈ రావణుణ్ణి చంపి నన్ను తీసుకువెళ్ళడం ధర్మం అని చెప్పి ఆమె తన కొంగున ఉన్న చూడామణి తీసి దీన్ని అభిజ్ఞాకంగా రామునికి ఇయ్యి అని చెబుతూ హనుమంతునికి ఇచ్చింది సీత. హనుమంతుడు అది తన వేలికి పెట్టుకోవాలని చూశాడు, కానీ వీలు కాలేదు. అప్పుడు ఆ మణి పుచ్చుకొని హనుమంతుడు సీతకు ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి శారీరకంగా అక్కడే ఉన్న మానసికంగా రాముని సన్నిధిలో ఉన్నట్టుగా భావించాట. మరి హనుమంతునికి జ్ఞాపిక కూడా సీతమ్మవారు ఇచ్చారు కదా. ఇంకా తర్వాత హనుమంతుడు అది తీసుకొని వెళ్ళి సీతమ్మ వారికి గుర్తుగా రామునికి చూపిస్తాడా, ఇంకా లంకలో ఇంకా ఏమైనా సాహస కార్యాలు చేస్తాడా అనేది మనము రేపు తెలుసుకుందామరా. మరైతే ఇవాళ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. మనము రోగ నివారణకి తెలియజేసుకున్నాం కదా నిన్న. ఈరోజు మనం దుఃఖ నివృత్తికి ఏం చెయ్యాలి? కొంతమంది ఎప్పుడు దుఃఖంతోనే ఉంటారు, వాళ్ళకి సంతోషం అనేదే ఉండదు. మరి నా కర్మింతే, నా జన్మింతే అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాదు, వాటికి కూడా నివృత్తి ఉపాయాలు ఉన్నాయి, అవి కూడా చెయ్యాలన్నమాట. ఏంటి అంటే ఇక్కడ రోజు 3 సార్లు 21 రోజులు 67వ సర్గ నిష్ఠతో ప్రయత్నం మానకుండా పారాయణ చేయాలన్నమాట. తరువాత కొంచెం బెల్లం ముక్క, అరటిపండు నివేదన చేయాలి. ఇలా చేయటం వల్ల వీరికి దుఃఖపూరితమైన ఆ బాధ ఏదైతే ఉందో అది తొలగిపోతుంది అని కరెక్ట్గా ఇక్కడ చెప్పటం జరిగిందన్నమాట. మరి ఈ విధంగా చేస్తే ఎన్నో విధాలైన కష్ట నష్టాలన్నిటినీ కూడా అధిరోహించవచ్చు అని తెలియజేస్తూ ఇక్కడ మనకి ఒళ్ళు పాడు కాని ఔషధం అనమాట. బిళ్ళలు వేసుకుంటే వేరే రోగాలు కదండి, దాంతో సంబంధం లేదు. ప్రశాంతంగా కూర్చొని ఇవి పారాయణ చేయడం మూలంగా ఏవే రోగాలు నశిస్తాయి, ఏవే ఫలితాలు వస్తాయి, మనకి ఏవే నష్టాలు పోతాయి అనేది చక్కగా తెలియజేస్తున్నారు. మరి ఆచరించి ఇంకొకరికి కూడా చెప్పడానికి ప్రయత్నించండి మీరు. అయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.